ఇప్పుడు చూస్తున్న ఈ మూటలన్నీ కూడా కోళ్లతో నిండబడి ఈ పంట కాలువలో ఇలా పడవేయడం జరిగింది. ఎంతమంది జనాలకి మనం చెప్పినా, అధికారులకి చెప్పినా పట్టించుకోకుండా ఈ పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న జనాలకి పశువులు తాగే వాటర్ మొత్తం అంతా కలుషితమై రోగాల బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రోగాల బారిన పడుతున్నారు కూడా.
చాలా బాధగా, చాలా వాసన వచ్చేస్తుంది సార్. ఎందుకంటే వాసన చిన్నపిల్లలతో ఉంటున్నా ఇక్కడ నెల అయిపోతుంది నాకు. ఎవరు పట్టించుకుంటలేదు ఇక్కడ, రైతు కూడా పట్టించుకోవట్లేదు. చూస్తే ఈ వాసన చూసి ఎలా ఉండాలో ఏంటో తెలుసలేదు సార్. రైతులు పట్టించుకుంటలేదు, వాంటర్ గారు పట్టించుకోవట్లేదు ఈ వాసన కోసం సార్.